శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Prabhas మన స్పిరిట్, ఆయన బర్త్డేకి స్పిరిట్ నుంచి ఒక గ్లిమ్స్ వచ్చింది కదా, ఆ గ్లిమ్స్లో India's number one super star Prabhas అని చెప్పి వేసినందుకు మిగతా వాళ్ళంతా అఫెండ్ అవుతున్నారు. మిగతా వాళ్ళంటే ఎవరు అఫెండ్ అవుతున్నారో మీకు తెలిసే ఉంటుంది, మీకు అర్థమై ఉంటుంది. ఆ ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ ఫ్యాన్స్. సరే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పక్కన పెట్టండి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కువ అఫెండ్ అవుతున్నారు. ఎందుకంటే మేము పాన్ ఇండియా హిట్ కొట్టాం, మేము ఇదయ్యాం, మేము ఫేమస్ అయ్యామని చెప్పి తెగ ఊగిపోతున్నారు, గింజేసుకుంటున్నారు. మీరు కొట్టింది ఒకటి లింగు లింగు అని ఒక్క పాన్ ఇండియా హిట్ కొట్టి ప్రభాస్తో పోటీ అంటారంటే మీరు మీరు నెంబర్ వన్ కాదు, ప్రభాసే నెంబర్ వన్. ఇది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, గింజేసుకున్నా గిచ్చేసుకున్నా ప్రభాసే నెంబర్ వన్, ఇది ఫిక్స్. మీరు రెండు మూడు పాన్ ఇండియా హిట్లు కొట్టిన తర్వాత అప్పుడు మాట్లాడండి. లింగు లింగు అని కొట్టింది ఒక పాన్ ఇండియా హిట్, దానికి ఓ ఇదైపోతున్నారు. ప్రభాస్ ఐదేళ్ల నుంచి పదేళ్ల నుంచి ఏలుతున్నాడు పాన్ ఇండియా రేంజ్ని. మీరు పోయిన సంవత్సరం కొట్టింది కాక మళ్ళీ మాట్లాడుతున్నారు. మీరు వచ్చింది వచ్చిందే ఒక పాన్ ఇండియా హిట్ బోడీ, మీరేంటి మాట్లాడేది నాకు అర్థం కాదు. ఆలోచించండి కొంచెం, ఊరికే ఫ్రస్ట్రేట్ అవ్వడం కాదు. జై హింద్.